Hi friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. నేను బెంగళూరు వచ్చానండి మా పాపాళ్ళ ఇంటికి. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న నర్సరీకి తీసుకెళ్ళింది అనమాట. తీసుకెళ్ళమంటే అక్కడ చూడండి గంఫ్రేనా కలర్స్ ఎన్ని ఉన్నాయో, orange, thick pink, light pink, ఇన్ని కలర్స్ ఉన్నాయండి. ఇదంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు, అందుకే తీసుకోలేదు. ఇదేమో జెరేనియం అండి, బాగున్నాయి కదా కలర్స్. నేను వచ్చేసి డ్వార్ఫ్ వెరైటీ అండి, ఇది గిలార్డియా కుండీల్లో పెట్టున్నాయి అన్నమాట. అవి రెండు రకాలు తీసుకున్నాను. ఇదేమో డయాంథస్ అండి, చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. మొదట్లో మనం నాటుకున్నాం కదా అది. ఇవేమో ఇది నేను చెప్పాను కదా, నేను తీసుకున్నాను అన్నాను కదా, రెండు తీసుకున్నానండి వీటిలో, ఆరెంజ్ అండ్ ఎల్లో ఒకటి, ఇంకోటేమో మెరూన్ కలర్ అండి. మనకు విజయవాడలో ఈ గిలార్డియా అసలు దొరకట్లేదండి, అందులోనూ ఈ డ్వార్ఫ్ వెరైటీ అసలు దొరకవు అనమాట. ఇవి సీజనల్సేనండి, కొన్ని నెలలు ఉండి తర్వాత చచ్చిపోతాయి అనమాట. తర్వాత ఇదిగో ఇలా సీడ్స్ ఏర్పడతాయి అనమాట. ఇప్పుడు చూసారుగా వైట్గా ఉంది అక్కడ, అది సీడ్ అనమాట. ఎండిపోయిన తర్వాత అలా సీడ్స్గా ఏర్పడతాయి ఇవి. కానీ కొంచెం కాస్ట్ ఎక్కువేనండి. ఈ కుండీ వచ్చేసి 100 రూపీస్ అనమాట. ఇంకోటి వచ్చేసి కాటన్ హైబిస్కస్ తీసుకున్నాను, పింక్, లైట్ పింక్ కాకుండా కొంచెం థిక్ పింక్ అనమాట. ఇది మా పాపాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత ఈ బాల్కనీ అనమాట. ఇక్కడ మొక్కలు ఉంటాయండి కాసిన. అసలు ఎండ రాదండి వీళ్ళకి, అందుకోసం పెద్దగా పెంచరు. ఖాళీగా ఉన్నాయి కుండీలన్నీ, అస్సలు ఎండ పొడ రాదనమాట వీళ్ళ ఇంట్లోకి, అందుకని పెద్దగా పెంచరు. నేనే కొనుక్కు తెచ్చుకున్నాను ఇవి, నేను తీసుకొచ్చేయాలి విజయవాడ అనమాట. ఇదిగోండి ఈ కలర్స్ నేను తీసుకున్నది, ఇదొకటి, ఆ మెరూన్ది ఒకటి అండి, ఆరెంజ్ అండ్ ఎల్లో. ఇదేమో మెరూన్ అండి, ఇది 3 లేయర్స్ వచ్చింది. ఇవన్నమాట నేను ఈ 3 మొక్కలు తీసుకున్నాను. అది ముడుచుకుపోతుందండి, చాలా పెద్ద పువ్వు అనమాట ఈ కాటన్ హైబిస్కస్. చాలా పెద్ద పువ్వు, చాలా అరిచేయి అంత ఉంటుంది, ఇంకా పెద్దదోను. ఇది ముడుచుకుపోతుందని గబగబా తీసానమాట వీడియో. ఇంకొక మొగ్గు కూడా ఉందండి పైన, కింద ఇంకా చాలా ఉన్నాయి మొగ్గులు. దీని పక్కన ఇంకోటి ఉందన్నమాట, అది ఇప్పుడు పూస్తే అప్పుడు మళ్ళీ చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇది చూసారా, ఇది ఆ మరుసటి రోజు పూసిన పువ్వు అండి. బాగుంది కదా చక్కగా. ఆ తర్వాత ఇంకొక మొక్కలు ఏంటంటే 2 మొక్కలండి, సేమ్ కలర్స్ అనమాట. చామంతులు విజయవాడలో 15-20 రోజుల క్రితం తీసుకొచ్చాను విజయవాడలో. అక్కడ తీసుకొని అక్కడే రీపాటింగ్ చేశాను అనమాట. సేమ్ ఒకే కలర్ 2 ప్లాంట్స్ తీసుకున్నాను అనమాట. అవి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. అవి రీపాటింగ్ కూడా చేసేసాను.
ఇదిగోండి అవుట్లైన్ వచ్చేసి పింక్, లోపల వచ్చి ఎల్లో అండి. చాలా బాగుంటుంది ఇది. ఇంతకుముందు కూడా 2 సార్లు తీసుకున్నాను, పోయినాయండి. ఈ రెండు ఒకటే ఫేడ్ అయిపోయినాయి అనమాట. కలర్ ఫేడ్ అయిపోయింది దీనికి, అందుకనే అలా ఉంది. ఇది కూడా కొంచెం ఫేడ్ అయిందండి. ఫస్ట్ అయితే థిక్ పింక్గా ఉంటుంది, చుట్టూ మధ్యలో ఎల్లో వస్తుంది అనమాట. నాకు ఈ కాంబినేషన్ చాలా ఇష్టం ఇది. సరేనని మళ్ళీ తీసుకొచ్చాను. ఇవి రీపాటింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్, ఒకే దాంట్లో పెట్టేద్దాం రెండు. ఇదిగోండి ఇది ఒకటి తీసుకొచ్చానండి అదే రోజు, గ్రీన్ చామంతి అనమాట. ఇది లక్ష్మీ గణపతి నర్సరీ అండి. ఆ రెండు, ఇది, ఈ మూడు కూడా లక్ష్మీ గణపతి నర్సరీ కృష్ణలంక అండి. లాస్ట్ ఇయర్ ఒకటి పెడితే పోయిందండి ఈ గ్రీన్ చామంతి, పాంపాన్ వెరైటీ అనమాట. అందుకోసం మళ్ళీ ఇది తీసుకొచ్చాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కుండీలో ఈ పర్పుల్ కలర్ ఒంటిరెక్క మందార పెట్టానండి. అది ఎన్ని రోజులున్నా సరే ఎదగట్లేదు అనమాట అసలు. అందుకే ఇది పెద్దదైపోయింది ఆ కుండీ, దీంట్లో పెట్టుకుందాం అది తీసేసి అని చెప్పి దీంట్లోనేమో ఇంతకుముందు చూపించాను కదా రెండు చామంతులు, ఆ రెండు పెట్టేద్దాం దీంట్లో. దాని గురించే నేను ఇది తీసి దాంట్లో పెట్టేశాను, అసలు ఎదగట్లేదని. సరే దాంట్లో పెడితే ఏమన్నా ఎదుగుతుందేమోనని ఆశ అనమాట. రీపాటింగ్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. ఇదిగోండి తీసేస్తాను. ఇదిగోండి తీసి పడేసానండి, తీసేసి దీంట్లో పెట్టేశాను. దీంట్లో ఇప్పుడు ఆ రెండు చామంతి చెట్లు దీంట్లో పెట్టేసుకుందాం. అది తీస్తుంటే అటు ఇటు కదిలిస్తుంటే ఆ కొమ్మ ఇరిగిపోయిందండి. అది కూడా పెట్టేసుకుందాం అందులోనే. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలా పెట్టేశానండి. బాగున్నాయి కదా చక్కగా నా ప్లాంట్స్. ఇంకా గ్రీన్ కలర్ నేను రీపాటింగ్ చేయలేదండి, చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. వచ్చే సంవత్సరం బాగా పుయ్యాలండి పూలు. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.